నమస్తే, నైన్టీ ఎయిట్ న్యూస్కు స్వాగతం. ఫీజు కట్టలేదని విద్యార్థినులను గెంటివేసిన శ్రీ సాయి నర్సింగ్ కళాశాల యాజమాన్యం. నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని పుల్లారెడ్డి నగర్లోని శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కళాశాలలో ముప్పై మంది విద్యార్థినులను ఫీజులు కట్టలేదని నిర్దాక్షిణ్యంగా కళాశాల నిర్వాహకులు బయటకు పంపడం జరిగింది. ప్రభుత్వం మంజూరు చేసిన నిధులను యాజమాన్యం వసూలు చేసుకుని నర్సింగ్ ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థినులను అదనంగా యాభై వేల రూపాయలు కట్టాలని యాజమాన్యం చెప్పడంతో విద్యార్థినులు ఆందోళన చెందారు. ఈ విషయంపై విద్యార్థినుల తల్లిదండ్రులు కళాశాల గేటు ముందు ఆందోళన చేశారు. శ్రీకాకుళం, విశాఖపట్నం, హైదరాబాద్ ప్రాంతాలకు చెందిన విద్యార్థినులను రెండు రోజులుగా హాస్టల్ నుంచి బయటకు పంపడంతో విద్యార్థినుల తల్లిదండ్రులు కళాశాల ముందు ఆందోళన చేశారు. విషయం తెలుసుకున్న రెవెన్యూ, ఆరోగ్య శాఖ అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని విద్యార్థినుల తల్లిదండ్రులకు హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది. జనవరి మూడవ తారీఖు చివరి పరీక్షలు ఉండడంతో విద్యార్థినులతో ఎగ్జామ్ ఫీజును కళాశాల యాజమాన్యం కట్టించుకున్నారు.
ఏమన్నారు, ఏంది, ఎందుకు ఉన్నారు బయట మీరు చెప్పండి.
కోర్సు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఫైనల్ ఇయర్ అనమాట. ఎగ్జామ్స్ థర్డ్ నుంచి టైం టేబుల్ వచ్చింది. అయితే ఎగ్జామ్ ఫీజు నైన్టీన్త్కి లాస్ట్ డేట్. పే చేయడానికి వచ్చాము. మరి ముందు బ్యాలెన్స్ పే చేస్తేనే ఇది పే చేయించుకుంటారంట, లేకపోతే పే చేసి బ్యాలెన్స్ అంటే ఫస్ట్ ఇయర్ది, సెకండ్ ఇయర్ది గవర్నమెంట్ పెండింగ్ ఉందని చెప్తున్నారు.
బ్యాలెన్స్ ఎంతమ్మా?
అదే చెప్పారు, ఫార్టీ త్రీ థౌసండ్ అని చెప్పారు.
అది మిమ్మల్ని కట్టమంటారు.
వాళ్ళు గవర్నమెంట్ వేయండి, మేము పే చేయాలంట. అంటే ఒకేసారి చెప్తే మేమైనా పే చేయలేము కదా, అందుకని
ఉమ్.
ట్రైనింగ్ పోయినప్పుడు
మేము
అయితే మాకు చెప్పలేదు, ఇంత అమౌంట్
అదే
మూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు వాళ్ళకి, తొమ్మిది వేలు వాళ్ళ శాలరీ.
పడకపోతే పే చేయాలని కూడా చెప్పలేదు.
అవి కూడా చెప్పు నువ్వు.
ఫస్ట్ ఇయర్ నుంచి చెప్పుకుంటే మేము అప్పుడు పే చేసేవాళ్ళం.
వాళ్ళు భయపడుతున్నారు, ధైర్యంగా
ఇప్పటికి ఇప్పుడు అది పే చేయాలంటే కష్టం అవుతుంది కదా. ఫార్టీ అని మేబీ ఫిఫ్టీకి వచ్చేస్తుంది మొత్తం.
ఎంత?
రాత్రి పోయి రాత్రి ఉండు, పొద్దున్న వెళ్ళని చెప్పు. నాలుగు సంవత్సరాలు ఉండే పిల్లకాయ ఒక రాత్రి బరువు అయిపోయింది నీకా.
చెప్పమ్మా, ఏం కాదు.
ఇప్పుడు జగన్ది అమౌంట్ పడలేదు, ఆ అమౌంట్ మాకు కట్టమంటున్నారు.
ఉమ్.
ఎంత?
ఇంతకుముందు ఫస్ట్లో ఏం చెప్పారు?
ఫస్ట్లో ఏం చెప్పలేదు, కట్టమని ఏం చెప్పలేదు, అంతా ఫ్రీగా కట్టమంటామని చెప్పారు.
అంతా ముప్పై వేలు పడుద్ది, అదే సరిపోద్ది. యూనిఫాము యూనిఫాము వరకు మీరు చూసుకోవాలి.
చెప్పండి.
యూనిఫాము, పుస్తకాలు అన్నీ మీరు మా మీరే చూసుకోవాలి. ముప్పై వేలు పడుద్ది, అది మా మేము తీసుకుంటాము అని చెప్పారు వాళ్ళు ఇంటికి వచ్చి. సరే అని ఒప్పుకున్నాం మేము. ఇప్పుడు వచ్చి డబ్బులు కట్టమంటే మేము ఏడ నుంచి కడతాము?
ఫస్ట్ ఇయర్లోది సెకండ్ ఇయర్లోది అమౌంట్ పడింది టైం.
ఏమన్నారు, ఏంది, ఎందుకు ఉన్నారు బయట మీరు చెప్పండి.
అమ్మాయి వస్తుంది. సాయి.
స్వామి గారు వచ్చింది, మనం వచ్చిన తర్వాత
ఒక్కసారి కూడా రాకుండా రిక్వెస్ట్ చేయకుండా డైరెక్ట్ ఇట్లా వచ్చేస్తే ప్రాబ్లం కదా.
నా వల్ల వాళ్ళు ఇప్పుడు అమ్మాయి శ్రీకాకుళం అమ్మాయి అనుకో, ఆవిడ చదివిస్తే నాలుగు
కాలేజీ అనేది శ్రీకాకుళమే కరెక్ట్ కరెక్ట్ నేను కాదనలా.
కందుకూరు, శ్రీకాకుళం, వైజాగ్
సంవత్సరాల నుంచి మేము ఆయన డబ్బులు తిన్నా, నువ్వు ఒక్కరోజు ఉంటానికి ఎందుకు?
ఇంత ఇంత ఉన్నప్పుడు
నిన్న చెప్పకూడదమ్మా
స్టూడెంట్ అంట.
ఆమె కూడా స్టూడెంటేనా?
నువ్వు, నిన్న చెప్పకూడదా నువ్వా?
నిన్న నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోండి అనే చెప్తున్నా.
చెప్పకూడదా నిన్న పిల్ల వచ్చారంట
స్టూడెంట్ వాళ్ళ
ఇది
రాత్రికి ఉండమ్మా అని చెప్పకూడదా?
తుమ్మపేట పంచాయతీ, కావలి మండలం. అయితే మా అమ్మాయి ఇంటర్మీడియట్ అయిన తర్వాత అడ్మిషన్ వచ్చారు వాళ్ళకి. అయ్యా మీకు స్కాలర్షిప్ పడుద్ది, పదిహేను వేలు ఎంత పడుద్ది, ఆ డబ్బులే సరిపోద్ది, మీకేం పెట్టుబడి అవసరం లేదు, మీ అమ్మాయి నర్సింగ్ అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది అన్నారు. తర్వాత అలాగే మేము ఒక అకౌంట్, యూనియన్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఇక్కడ కూడా కాకుండా కందుకూరులో కందుకూరులో అకౌంట్ ఓపెన్ చేయించారు.
ఫోన్ ఆపుకో.
దానికి పదిహేను వందలు ఏమో కట్టించుకున్నారు. కందుకూరు దగ్గర ఎంత వర్షం పడినా ఇప్పుడు పడినా డబ్బులు పడినప్పుడు అంతా పోయి తీసివ్వడం, వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అమ్మాయి ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో తీసుకెళ్ళి నర్సింగ్ పెట్టించారు. పెట్టినప్పుడు కూడా అమ్మాయి తిండి ఖర్చు వరకు ఇచ్చి మిగతా డబ్బులు కూడా కాలేజీ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకేముందంటే ఇక్కడ ఇప్పుడు రెండో సంవత్సరం పరీక్ష రాసే టైంలో ఇప్పుడు వచ్చి ఏమంటున్నారంటే ఆ డబ్బులు సరిపోవట్లేదు మాకు, మీరు ఇచ్చిన డబ్బులు సరిపోలేదు, మిగతాది ఒక నలభై వేలు చివరి కట్టాలి, అంటే ఎనభై వేలు ఎనభై వేలు దాకా కట్టాలని మళ్ళీ వీళ్ళు డిమాండ్ చేస్తుంటే పిల్లలు మాకు ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశారు. సరే కొంచెం కనుక్కుందామంది, అసలు ఏంది అసలు పరిస్థితి ఏంది, ఇంతకుముందు ఏం చేస్తారు, డబ్బులు కావాలన్నప్పుడు ఇంతకుముందు పోయిన సంవత్సరం అడగొచ్చు కదా, ఇప్పుడు లాస్ట్ మంత్లో కట్టే టైంలో వచ్చిన పరిస్థితులు మన దగ్గర సర్టిఫికేట్ ఉందని డిమాండ్ చేస్తున్నారని మేము మీకు పేపర్ ద్వారా తెలియపరుస్తున్నాం.
మీ పాప పేరు?
మా పేరు తిరుమల, కోడూరు తిరుమల. మా పేరు వచ్చి కోడూరు తిరుపతి, మాది రాములపాడు.
ఎంతమంది? మీ పాప ఒక్కటేనా, ఇంకెవరన్నా?
మాకు చాలామంది ఉన్నారు. ఆ సెక్షన్లో ఉన్న వాళ్ళందరూ ఇలాగ డిమాండ్ చేస్తున్నారు. నేను తదుపరి మా పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కలిశాను. కలిసి ఎమ్మెల్యే దగ్గర ఏం పోదామంటే అటు కుదరదులే, ముందు యజమానితో మాట్లాడిన తర్వాత ఆయన ఏం మాట్లాడాలో తర్వాత ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడదామని కూడా నేను ఆలోచిస్తూ ఇంతవరకు అది అమ్మాయి చెప్తుంది, అది అమ్మాయి వచ్చి బాగుంటుంది.
ఎంత కట్టమన్నాడు మీ పాపకి?
అమ్మాయి అమ్మాయి.